అమరావతి రాజధాని వాసులు అమరావతి రాజధాని ఎటువైపు పెరుగుతుందనేది అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారండి. అమరావతి రియల్ బూమ్ ఒక సైడ్ ఒక రకంగా ఉంటే ఒక సైడ్ ఒక రకంగా ఉంది. ఇప్పటి వరకు పెరిగిన రియల్ బూమ్ ఆగిపోయి ఇంకొక ఏరియాలో రియల్ బూమ్ ధరలు పెరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న కాడ ధరలు తగ్గకుండా పెరగకుండా నిలకడగా ఉన్నాయి. దాని విషయమై అమరావతి వాసులకి కొంచెం క్లారిటీగా ఉంటుందని మనం వీడియో చేస్తున్నాం. ప్రత్యేకించి అమరావతి రియల్ ఎస్టేటు ఎక్కడ భూమి పెరుగుతుంది, ఎక్కడ తగ్గుతుంది, ఎక్కడ నిలకడగా ఉందనే విషయమే ఇప్పుడు మనం చర్చనీయాంశం. అమరావతి వాసులు కూడా కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతానికి మనమున్న ఏరియాలో ఎలా ఉంది, బయట ఏరియాలో ఎలా ఉంది రేట్ అనే విషయంలో చాలా సందిగ్ధత అయితే నెలకొని ఉంది. 29 గ్రామాలకు సంబంధించిన అమరావతిలో రియల్ ఎస్టేట్ ప్రస్తుతానికైతే స్తబ్దుగా ఉందని చెప్పాలి. ధరలు పతనం అయ్యాయా లేదా అంటే లేదు, ధరలు పతనం కాలేదు, పెరగను లేదు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ధరలు అయితే పెరిగి ఉన్నాయో ఆ ధరలు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. అయితే కొత్తగా భూములు కొనుగోలు చేయాలనుకునేవారు, ఫ్లాట్స్ కొనుగోలు చేయాలనుకునేవారు అమరావతి రాజధాని అనుకునేది ఏదైతే అమరావతి మండలం, పెదకూరపాడు మండలం ఆ 12 గ్రామాలకు విస్తరించబోతా ఉందో ఆ గ్రామాల్లో రైతుల వద్ద నుంచి భూములు ఎక్కువ భాగం కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో పూలింగ్ విషయానికి వచ్చేటప్పటికి కొనుగోలు చేసినటువంటి ఆ ప్రాంతంలో కొనుగోలు చేసిన భూమిని కూడా పూలింగ్కి ఇచ్చిన ప్రభుత్వం నుంచి 1250 గజాల నుంచి 1400 గజాల వరకు ల్యాండ్ అయితే పూలింగ్ ఇచ్చిన రైతులకు కానీ కొనుగోలుదారులకు కానీ వచ్చే అవకాశం ఉంది. గజం యావరేజ్ గా 40,000 రూపాయలు వేసుకున్నప్పటికీ 6 కోట్ల రూపాయలు పైబడే ఉంటుంది దాని విలువ. ప్రస్తుతం ఆ ప్రాంతాల్లో కోటి నుంచి కోటిన్నర వరకు, 3 కోట్ల వరకు నడుస్తూ ఉంది ఎకరా. అమరావతి రాజధానికి దగ్గరగా ఉన్నటువంటి నరుకులపాడు లాంటి గ్రామాల్లో కొంచెం ఎక్కువ ధర ఉంది. ఉంగుటూరు వైపు వెళ్ళేసరికి కొంచెం తక్కువనే చెప్పాలి, కలుసుపాడు, ఖమ్మంపాడు ప్రాంతాలకు సంబంధించి. అంతేకాకుండా ఎన్ఆర్ఐ వాళ్ళ విషయానికి వస్తే పెద్దకూరపాడు నియోజకవర్గం, సత్తెనపల్లి నియోజకవర్గం, మళ్ళీ మేడికొండూరు మండలంలో కూడా తాడికొండ, పల్నాడు ప్రాంతాల వైపు ఎక్కువగా కొనుగోలు అయితే జరుగుతూ ఉన్నాయి. దీంతో 29 అమరావతి రాజధాని గ్రామాల్లో కొంచెం ఫోకస్ తగ్గింది. కొనుగోలు తగ్గే అమ్మేవాళ్ళు ముందుకు రావడం లేదు, కొనేవాళ్ళు ధరను చూసి ముందుకు రావడం లేదు. అసలు కొనుగోలు చేస్తున్నారా కొనుగోలు చేయడం లేదా అనే దానికి వీలు లేదు. అమరావతి కోర్ క్యాపిటల్లో కనీసం కొనుగోలు చేయాలంటే ప్రస్తుతానికి గజం 60,000 రూపాయలు పెట్టాల్సి ఉంటుంది. ఆ లెక్క ప్రకారం 200 గజాలు కొనుగోలు చేయాలంటే 1,20,00,000 రూపాయలు అవుతుంది. అందువల్ల కొనుగోలు చేసేటటువంటి పెట్టుబడిదారులు ఏం ఆలోచన చేస్తున్నారంటే ఆ 1,20,00,000 తీసుకెళ్లి ఎకరా భూమి కొనుగోలు చేస్తా ఉన్నారు. ఎకరా భూమి కొనుగోలు చేసుకుంటే భవిష్యత్తులో 1250 గజాల నుంచి కొంచెం వాణిజ్యంగానో కమర్షియల్ గానో పూలింగ్లో ఇచ్చినా కూడా బిట్టు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి భూమి ఎలాగో 1250 గజాలు తక్కువ లేకుండా వస్తుంది. కాబట్టి అమరావతి రాజధాని అటుగా విస్తరించబోతా ఉన్నారు. ఎలాగో అంతర్జాతీయ విమానాశ్రయానికి కూడా వేగవంతంగా పావులు కదుపుతా ఉన్నారు. కాబట్టి పెద్ద ఎత్తున ధరలు పెరగడం అనేది ఖాయమని ముందుగా తెలుసు. కాబట్టి అయితే ఇప్పటికే సిఆర్డిఏ వాళ్ళు కొత్తగా వేసే లేఅవుట్లకి అనుమతులు ఇవ్వడం లేదు, అట్లా పూర్తిగా హోల్డ్లో పెట్టినట్టుగా చెప్తా ఉన్నారు. దాని కారణం చేత కూడా రియల్ ఎస్టేట్ కు కొంచెం దెబ్బనే చెప్పాలి. అమరావతి రాజధాని విస్తరణ కోసం 12 గ్రామాల వరకు ఇప్పటికే పల్నాడు జిల్లాలో సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. ఇక ఎన్టీఆర్ జిల్లాలో కూడా 5 గ్రామాలు అమరావతి రాజధానిలో కలపడం అయితే జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఎన్టీఆర్ జిల్లాలోని కంచికచర్ల మరియు నందిగామ, వీర్లుపాడు, ముప్పాల, చంద్రలపాడు ఈ గ్రామాలన్నీ కూడా అమరావతి రాజధానికి సంబంధించినటువంటి పరిశ్రమలన్నీ ఆ ప్రాంతంలో రాబోతా ఉన్నాయి. కృష్ణానది మీద ఇప్పటికే విజయవాడ వెస్ట్ బైపాస్ భాగంగా 6 లైన్ల రోడ్డు వస్తుంది. మరో ప్రాంతంలో కృష్ణానదిని అటు ఇటు దాటడానికి బ్రిడ్జిలు కూడా వచ్చే అవకాశం కనబడతా ఉంది మనకి. దీనివల్ల ఎన్టీఆర్ జిల్లాకి అమరావతి రాజధానికి కనెక్టివిటీ అక్కడ చాలా బాగా ఉంటుంది కాబట్టి, మరొక వైపు జాతీయ రహదారి అయినటువంటి NH 65 కూడా 6 లైన్ రహదారిగా అభివృద్ధి చేయడానికి అయితే డిపిఆర్ సిద్ధమైపోయిన సంగతి అందరికీ తెలిసిందే. రాబోయే కొద్ది రోజుల్లో పనులు ప్రారంభం కాబోతున్నాయని చెప్తా ఉన్నారు. అది కూడా పూర్తయితే హైదరాబాద్ కనెక్టివిటీ విషయానికి వస్తే కనెక్టివిటీ మరింత ఈజీగా అవుతుందని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే అమరావతి రాజధాని కోరు గ్రామాల్లో 29 గ్రామాలని ముఖ్యంగా రియల్ ఎస్టేట్ స్టెబిలైజర్ గా ఉంది అని చెప్తున్నారు. ధరలైతే తగ్గింది అవాస్తవం. కొనే వాళ్ళైతే పెద్ద ఎత్తున ఇటు రాలేదు, ఇంకొక దిక్కు వెళ్తా ఉన్నారు. ఎందుకోసం అంటే పక్కన కొత్తగా అమరావతి రాజధాని విస్తరించబోతా ఉందో ఆ ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కొంతవరకు అక్కడ ఇన్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ రాజధాని వైపు కూడా వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఎందుకంటే రాజధాని అమరావతి కోరు గ్రామాల విషయానికి వస్తే ఇప్పటికే 50,000 నుంచి 70,000 వరకు గజం రేటు పలుకుతా ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు 1కి 2 సార్లు ఆలోచన చేసుకుంటా ఉన్నారు. మరి పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రాబోయే 2-3 సంవత్సరాల్లో 200-300% పెరగడానికే ప్రయత్నం చేస్తారు. కానీ అమరావతి కోర్ క్యాపిటల్ గ్రామాల్లోకి వెళ్తే 29 గ్రామాలకు సంబంధించి పనులైతే పెద్ద ఎత్తున జరుగుతున్న విషయం మనం చూస్తానే ఉన్నాం. రాబోయే కొద్ది రోజుల్లోనే గజం 1,00,000 రూపాయలు పలికే అవకాశం కూడా కనబడతా ఉంది. పరిస్థితులు మనకు కనబడతానే ఉన్నాయి. అయితే దీని సరౌండ్ లో పెరిగే వేగంతో పోల్చుకుంటే ప్రస్తుతానికి ఇక్కడ కొంచెం స్లోగా ఉంటుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ కొంచెం స్ప్రెడ్ అయ్యాయి. అంతేగాని అమరావతి రియల్ ఎస్టేట్ లో, అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్ పడిపోవడం అనేది కొంతమంది అవగాహన లేని వాళ్ళు పేటీఎం బ్యాచ్ చేసేటటువంటి పేటీఎం న్యూస్ గాని భావించాలి. రాబోయే రోజుల్లో అమరావతిలో ఒక ఎంఎన్సీ కంపెనీ 25,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అయితే ముందుకు వస్తా ఉన్నట్టుగా సమాచారం. ఇప్పుడైతే ప్రస్తుతానికి అది చర్చల దశలోనే ఉంది. ఆ యొక్క చర్చలు మరింత ముందుకు వెళ్ళి కొంత అప్డేట్ తెలిస్తే మళ్ళీ ఇంకొక వీడియోలో మనం కలుద్దాం. నా వీడియో నీకు చేరాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.